ఎవరైతే సాయన్న గారు, అంటే బీఆర్ఎస్ పార్టీకి చెందిన సాయన్న గారు, ఆయన అంతకుముందు తెలుగుదేశం పార్టీలో కూడా పనిచేశారు. వాళ్ళకు ఆయన ఆయన చనిపోయారు. గత సంవత్సరం ఆయన చనిపోయారు. దాని తర్వాత ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్న లాస్యానందిని ఈరోజు రోడ్డు ప్రమాదంలో మరణించడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. అంటే మీరు కూడా చిన్న ఎన్ని రోజులు ఆయన మీకు తెలుసు. అంటే దీన్ని ఎలా చూస్తారు? నిజంగా ఎలా జరగటం మనకి కొంచెం బాధగానే ఉంది. దీని గురించి ఏం చెప్తారు?
చాలా దారుణం, చాలా దురదృష్టకరం అది. ఆ అమ్మాయి పాపం ఇవాళ పొద్దున్న వార్త చూడగానే మనసు కలిచివేసిందండి. ఏంట్రా ఇలా జరిగింది పాపం అని. నిన్న ఒక వారం పది రోజుల క్రితం ఒక యాక్సిడెంట్ అయింది.
అవును.
నల్గొండ నుంచి అక్కడి నుంచి వస్తుంటే ఒక కానిస్టేబుల్ ఎవరో చనిపోయాడు కారు కింద పడి.
హోమ్ గార్డ్.
అలాగే అంతకుముందు కూడా లిఫ్ట్లో అక్కడ ఇరుక్కుపోయింది ఈవిడ. అదొకటి చిన్న ప్రమాదం. అంటే ఇదంతా ఇదేదో ఒక ఇంగ్లీష్ సినిమా వచ్చిందండి, అదేదో సినిమా, అందులో అన్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి వరుసగా, ముందే తెలుస్తూ ఉంటుంది.
ముందు తెలుస్తూ ఉంటుంది. అవును,
ముందు తెలిసే ప్రమాదాలు జరుగుతూ ఉంటే ఆఖరి తప్పించుకోలేరు. అలాగే పాపం విధి, ఆ మృత్యు మృత్యు ఎంత కర్కశంగా ఉంటుందంటే, సమవర్తి యమధర్మరాజు చాలా కర్కోటకుడిలా వ్యవహరిస్తాడు. మృత్యువుకి జాలి దయ ఉండదండి. మృత్యు అత్యంత కర్కశం. అంటే యముని మహిషపు గంటలు, యముని మహిషపు లోహ గంటలో ఆ సవ్వడి మనకు వినిపించిందంటే అది మంద్ర స్థాయిలో వినిపించినా తీవ్ర స్థాయిలో వినిపించినా తప్పదు, వాళ్ళు కూడా వెళ్ళిపోవాలి. మృత్యు అంత కఠినమైంది.
అంటే దగ్గర చూస్తే ముప్పై ఏడు సంవత్సరాలు, ముప్పై ఉన్నాయి, యంగ్
అంటే సార్ ముప్పై నాలుగు ముప్పై రెండు ఏళ్ళు పాపం అసలు అది అనిపిస్తుంటే నాకు చాలా అనిపించింది. నేను ఎందుకు పదాడంబరంగా చెప్తున్నానంటే ఆ బాధను ఎలా వ్యక్తం చేయాలో, అంటే మనకేం సంబంధం లేదు, వాళ్ళు ఏదో ప్రజాప్రతినిధులు తెలంగాణలో ఒక ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నారు, అయ్యో పాపం అనుకుని వదిలేయచ్చు.
తెలుసు. అవును. అవును.
కానీ ఎందుకో సాయన్న గారు తెలుగుదేశం పార్టీలో పనిచేసాడు ఆయన, మరి ఎమ్మెల్యేగా ఉన్నాడు ఆయన.
అవును.
క్యాటర్లో అందరూ ఓడిపోయినప్పుడు ఆయన ఒకటే గెలిచాడు గతంలో ఒకసారి.
అవును, రెండు వేలతో.
అలాగే చాలా నమ్మ అంటే తెలుగుదేశం పార్టీ ఇక్కడ కేసీఆర్ గారు బలహీనపరిచిన తర్వాత ఆయన అందరూ అందరూ గెలిపోతే వాళ్ళతో పాటు ఆయన వెళ్ళిపోవడమో, కానీ రెండు వేల పద్నాలుగులో కూడా గెలిచాడు ఆయన.
అవును.
తర్వాత టీఆర్ఎస్లో బీఆర్ఎస్లో నుంచి గెలిచాడు ఆయన. వాళ్ళ అమ్మాయి ఇప్పుడు గెలిచింది. ఏమైనా ఆ అమ్మాయి చిన్న వయసులో చనిపోవడం వాళ్ళ కుటుంబానికి కూడా అందరికీ మనం సానుభూతి చెప్పాల్సిన, అంతకన్నా మనం ఏం చేయగలుగుతామండి, ప్రగాఢ సానుభూతి చెప్పగలుగుతాం తప్ప ఏమన్నా చాలా జాగ్రత్తగా ఉండాలండి ప్రయాణంలో.
అవును.
ప్రజాప్రతినిధులు అనేక మందికి బాధ్యత వహించాల్సిన వాళ్ళు, వాళ్ళ కుటుంబాలకి చాలా తీరని నష్టం జరుగుతూ ఉంటుంది. ఆ పాపం అందరూ కూడా అనాథలు అవుతారు. అంటే ఆస్తులు డబ్బులు ఉండడం వేరు, తల్లి తండ్రి లేకపోతే బిడ్డ కడుపు కోత, తల్లిదండ్రులు కడుపు కోత, బిడ్డలకే ఉంటే వాళ్ళకి తల్లి లేకపోవడం అనేటువంటి, లేదా భర్తలకి తోడు లేకపోతే ఇదంతా అదో రకమైన వ్యధ ఇది.
ఓకే.
కాబట్టి ప్రయాణాలు చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకటి మాత్రం నేర్చుకోండి, నీకు మనం కర్మ సిద్ధాంతానికి వెళ్ళిపోవటమే.
మనం ఏమి చేయలేము, మన చేతిలో ఏముండదు.
అంటే వాళ్ళ మదర్ ఉన్నారు.
అయినా సరే
లాభ అంటే సంవత్సరం అయింది ఆయన చనిపోయి, మొన్నే సంవత్సరికం కూడా ఉంది, మళ్ళీ ఇప్పుడు కూతురు.
అవును, అదో బాధ, మొన్న సంవత్సరమైంది. అవును అవునవును, చాలా బాధ ఇది.
నిజంగా ఆ ఇంట్లో మనం
ఆవిడ ఏమన్నా మన జాగ్రత్తలో అప్పుడు కొన్ని మనం తప్పించలేమండి. ఆవిడ చూడండి, లాస్ట్ టైం ఒకసారి లిఫ్ట్లో నుంచి తప్పించుకున్నది, మొన్న కార్ యాక్సిడెంట్ కానిస్టేబుల్ చనిపోయాడు, ఇంక వాళ్ళు తప్పించుకున్నారు.
అదే
అంటే ఏమైనా ఒక్కొక్కసారి నాకు వైరాగ్యం వచ్చేది ఇలాంటివి వింటుంటే. అంటే హరిశ్చంద్రలోని బలిజేపల్లి లక్ష్మీకాంతం గారు వాళ్ళు పాడిన పాటలు, కవి కోకిల జాషువా గారు చెప్పిన పద్యాలు గుర్తుకొస్తూ ఉంటాయి నాకు. అంటే చెయ్యి చెయ్యి తిరిగిన చిత్రకారుడి కుంచు కూడా చమురుగా కరిగిపోద్ది, ఎల్లాలి నల్లపూసల గొలుసు కూడా కరిగి నీరైపోవాల్సింది, ఇక భస్మసింహాసనం అంటాడు చితిని. అంటే అన్నీ చూస్తే రాజైనా కింకరుడైనా సరే ఇక్కడ సమానమే. నీ రాజ్యము, రాజ్యాధికారము, నీ సిరి సంపదలు ఏది కూడా నీ వెంట రావు, ఆఖరి నువ్వు ఇక్కడ కలవాల్సిందే. ఇలాంటి ఇప్పుడు ఇలాంటి చదువుతూ చూసినప్పుడు ఇంకేముంది, ఫినిష్. కరోనా వచ్చినప్పుడు చూడండి, ఎంత గొప్పవాడైనా సరే వాళ్ళు దరిదాపులోకి వెళ్ళటానికి లేకుండా పోయింది.
అవును,
ఆ వైరాగ్యం కమ్మేస్తుంది అన్నమాట. వానాకాలం వర్షాకాలంలో మబ్బులు కమ్మేస్తాయి చూడండి, అలా కమ్మేస్తుంది, చీకటిగా మారిపోద్ది పగలు. అలాగా నా పొద్దున ఒక క్షణం ఇవన్నీ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఇలాగన్నీ వచ్చేసినాయి.
మొత్తం అంతా కనిపిస్తుంది ఫ్లాష్.
కాసేపు ఏం చెప్పాలో అర్థం అవ్వలేదు. పొద్దున్న లేచాలి కాఫీ తాగుతూ చూసేటప్పటికి స్క్రోలింగ్ అవుతుంది. ఏమైనా చిన్న వయసులో ఇలా జరగటం చాలా దురదృష్టకరం. ఆవిడ కుటుంబానికి ఆవిడ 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 శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆవిడ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేయటం తప్ప మనం ఏం చేయలేము.
సార్ అంటే ఇప్పుడు మనం మాట్లాడుకోకూడదని విషయమే సార్. అంటే సికింద్రాబాద్ కంటోన్మెంట్కి ఉప ఎన్నిక జరిగే ఒక అంటే చనిపోయారు కాబట్టి అనివార్యము.
అనివార్యం అండి అది.
అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఏదన్నా దీని గురించి ఇప్పుడు ఆలోచన సాధారణంగా ఓకే,
సాధారణంగా ఒక సంప్రదాయం నడుస్తుందండి. ఆ కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళ తాలూకు వాళ్ళు ఎవరైనా నిలబడితే వాళ్ళు ఎవరైనా నిలబడితే వాళ్ళు పోటీ పెట్టరు.
అవును, వాళ్ళ మదర్ ఉన్నారు, అవును,
టీడీపీ పాటించింది, కాంగ్రెస్ కూడా పాటించింది గతంలో.
ఓకే. ఇప్పుడు కూడా మేబీ అదే జరగవచ్చు అంటారా?
అప్పుడు ఇప్పుడు దుద్దిళ్ళ శ్రీధర్ శ్రీ శ్రీపాదరావు ఆయన చనిపోయినప్పుడు శ్రీధర్ బాబు గారు ఉన్నాడు, వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు టీడీపీ పోటీ పెట్టలేదు.
శ్రీపాదరావు గారు అబ్బాయి శ్రీధర్ బాబు
అలాగే రెడ్డి నాయక్ గారు అలా కొంతమంది పోయినప్పుడు పోటీ పెట్టలేదు టీడీపీ వాళ్ళు.
ఓకే,
అలాగే కాంగ్రెస్ కూడా పెట్టింది కాదు.
మేబీ
అలాగే జనార్దన్ రెడ్డి గారు చనిపోయినప్పుడు కూడా టీడీపీ పోటీ పెట్టలేదు. జనార్దన్ రెడ్డి గారు చనిపోయినప్పుడు వాళ్ళు విష్ణు నిలబడ్డాడు టూ థౌజండ్ ఫైవ్లోనూ సిక్స్లోనూ ఎప్పుడో ఎయిట్లోనూ.
అవును, ఓకే
అలాగా వాళ్ళ కుటుంబంలో ఎవరు నిలబడితే చేసాం. రాజకీయం ఇప్పుడు అనవసరం అండి, దాని గురించి మాట్లాడుకుంటాం.
okay okay thank you so much Adusumilli గారు. నమస్కారం.